telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 నుంచి 12 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV, AIDS, అదేవిధంగా వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు రేపు ఈ జిల్లాలలో ఈ పెన్షన్లను విడుదల చేయాలని ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా, ఇటు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్లను జమ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు ఆయా జిల్లా కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది విడుదల అవుతున్నాయో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఎవరికైతే జూలై నెల పెన్షన్లు పొందేందుకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరలా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది మనకి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి జూలై నెల, ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఆగస్టు నెల రెండు నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి కలుపుకొని రేపు ఈ జిల్లాలను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో రెండోది వచ్చేసి ఈ కొత్త పెన్షన్ల pathakam జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక మూడోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకు 2500 రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. సో తప్పకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయలేక పర్లేదు కానీ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు వారి బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు రాలేవో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ వారి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయనున్నారు. ఇక ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పొందుతారో వారికి రేపు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 38 జిల్లాలలో రేపు అన్ని ప్రాంతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ లేదంటే గ్రామ పంచాయతీ కార్యంలో ఈ పెన్షన్లు అనేది తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు పొందుతారో వారికి రేపు 9 గంటల సమయం నుంచి మనకి పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం వారి బ్యాంక్ ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి వచ్చేసి కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఈ అక్టోబర్ నెల చివరి వారం, నవంబర్ నెల మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక దీంతో పాటుగానే ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఈ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ రెండు కొత్త పథకాలు అక్టోబర్ నెలలో లేదంటే నవంబర్ నెల మొదటి వారంలో రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అదిరిపోయే అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.